హాయ్ గాయ్స్, ఈరోజు పొద్దుగాల పొద్దుగాల లేచినాము, పని పోతున్నాం. మా పల్లెటూరు తిప్పలు ఇట్లా ఉంటాయి చూడండి.
మిరపండు.
మిరపండు తెంపనీకి పోతున్నాం. మిరపండు తెంపనీకే కాదు, తొక్కనికే పోతున్నాం.
తొక్కడానికి పోతున్నాం.
మిరపండు తొక్కనికే పోతున్నాం పొద్దుగాల.
ఇది మా జూరాల నుంచి వచ్చిన కాలువ.
ఇదే మా కాలువ. ఇది మాకు ఇంకా పెద్ద డ్యామ్, ఇది మాకు ఇదే డ్యాము.
ఇది బెండ చేను ఫ్రెండ్స్, ఇది పక్కన.
ఈత నేర్చుకోవాలంటే ప్రతి వేసవికాలం
ప్రతి వేసవికాలం దీంట్లో దుంకులాడతాం మేము. అందరూ మా వాళ్ళు వస్తున్నారు, ఇంక వెళ్ళిపోవడానికి సమయం అవుతుంది. సంచులు తీసుకోవడానికి వచ్చినాం ఫ్రెండ్స్. చూడండి, పొద్దుగాల పని. ఇంకో బండి కూడా వస్తుంది. తీసుకురండి, తీసుకురండి. ఈ బండి మీద కూడా వేసుకుపోతారు. నవ్వండి కొద్దిగా. మరి ఏం చేస్తావు? చేసుకోవాలి. సంచులు తీసుకోవాలా గాయ్స్. చూడండి, మాకు పొద్దుగాల పొద్దుగాల పల్లెటూరు చలి ఏమన్నా పెడుతుందా? అమ్మో, ఈ చలికి పని చేయాలంటే చేతులన్నా పని చేస్తాయో లేవో. పల్లెటూరులో.
డబ్బులు లెక్క కొట్టిస్తలేడు అని చెప్పు. వాడు కృష్ణ ఆడ వస్తున్నాడు అని చెప్పాడు. వాడు కృష్ణ ఆడ యొక్క మహేష్ గౌడ్ అని.
అందరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
Like, share, subscriber.
Subscriber కాదు, సబ్స్క్రైబ్ నిజంగా అంటే.
సబ్స్క్రైబర్ అంటే మనమేరా.
ఆ.
వాళ్ళ బండి ఎత్తున్నాడా?
రేపటి దున్నేదాన్ని.
ఏమన్నా అనుకున్నానా మంచి పని.
ఏ, ఆడ సంచులు ఉన్నాయి కదా.
అమ్మా, ఇంత చలి పెడుతుంటే పైన తోలుకొచ్చినారు మా వాళ్ళు.
కాయ కుప్ప ఏడుందా పెద్దనాన్న అయితే అట్నే ఇక్కడ పోతాడు. పెద్దనా, కుప్ప ఏడుంది పెద్దనా? యాడికి మావాడే అవస్థలేడు. ఇదే చూడనమ్మా. తెల్లగాయ లేదు, అది లేదు, తెల్లగా ఆడ మూసినట్టున్నారు చూడు ఆ లాస్ట్కి. ఇది మొత్తం ఇప్పుడు సంచులకు నింపాలనా అమ్మా? ఇది మొత్తం ఇప్పుడు సంచులకు నింపాలి ఇంకా. అమ్మా. అరే, ఆడ ఎవరో అనుకున్నారు అదే లేపురా.
లేదు ఇక మిరపకాయ.
అది మిరపకాయ కట్ట.
వాని టాలెంట్ ఇంత పెద్ద చెప్పులు కూడా పెట్టినారు చూడు. సరిపోతుందిలే.
నీ గింత పట్టుకున్నావు.
మరి అది మిరపకాయ అదే సంచి అరా, అదేమన్నా అట్లా కాదా?
మావాడు ఎక్కుతున్నాడు చూడు అటు ఎగ్గల. ఏరా అభిలాష్?
చూడు, వాన ఇంత వచ్చిందా సారడు.
మిలితే తొక్కుతుంది సంచిగానైతే తొక్కు.
బంగారు లెక్క అవుతుందిలే. కథలు పడుతున్నావు కథలు.
పొద్దున వచ్చి గింత కుప్ప చేసినాం. ఎన్ని సంచులు అయినారా?
లాలా దొక్కుతా. నడ్డింది బాబు, ఇతలు కుట్లేదు, ఇతలు చూసుకుందరా. తప్పదులే.
ఇవన్నీ సంచులు తొక్కినామబ్బా ఈరోజు వచ్చి. మళ్ళా ఇది ఉంది కానీ ఇంక ఇది తినొచ్చినాక చేస్తాము, సాయంత్రం అవుతుంది చేసేవారికి.
రాజే.
ఆ కుప్ప అయిపోయింది, ఇంక వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. ఇంకా వేరే కుప్ప పోతున్నాం. ఇప్పుడు ఏడ మామ?
ఇప్పుడు నక్కలపల్లె.
నకలపల్లి పోతున్నాం ఫ్రెండ్స్.
గాలి ఉన్నట్టుంటే కుర్రోళ్ళ పిల్లగాడలే.
ఇప్పుడు వేరే కుప్ప చేస్తున్నాము. ఈ కుప్ప నాశనం
ఇయ్యండి అది. పొద్దు వస్తుంది, ఎండకు గుడ్డ వాళ్ళతో చూడండి.
అవుతుంది. ఇప్పుడు ఇది మొత్తం కొట్టాలి ఇంకా. మళ్ళీ ఇప్పుడు నెక్స్ట్ కుప్ప ఇదే.
ఏమి ట్రాక్టర్?
ట్రాక్టర్ ఎక్కించిన నేను.
చాలా చేతులతో అన్నారు.
ఇది మొత్తం కుప్పేయాలంట ఫ్రెండ్స్. ఇది మొత్తం సంచలనం నించాలా. చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇదిగో. ఏ మహేష్ లేస్తలేదా? లేపు తొందర లేవా. దెబ్బ దెబ్బ చేయండి, వీడియో తీస్తాం మరి.
అసలు దాన్ని డైలాగ్ చెప్పురా సార్. డైలాగ్ చెప్పురా, నీ వాయిస్ బాగుంది.
హాయ్ చెప్పండి,
నా వాయిస్ బాగుంది.
హాయ్ చెప్పండి కదడు చిటాను.
హాయ్ చెప్తాము.